హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అదేంటంటే EPFO పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు విడుదలైతే అయ్యాయి. దాని గురించి అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి వరకు ఎవరైతే హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్నారో వారికి పెన్షన్ పే ఆర్డర్లను అందించినట్లు కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ఇటీవల పార్లమెంట్లో తెలిపారు. మిగతా దరఖాస్తులను కూడా అతి త్వరలోనే పరిష్కరిస్తామని ఆమె తెలిపారు. మరోవైపు అటు మినిమం పెన్షన్ సైతం ఏడు వేల ఐదు వందలు చేయాలని పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై కూడా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే స్పందించే అవకాశం కనిపిస్తుంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈపీఎఫ్ ద్వారా అమలు చేస్తున్నటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పెన్షన్ స్కీమ్ ద్వారా హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్న వారిలో పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పెన్షనర్లు దరఖాస్తులను సమర్పించారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు అనుసారం వీరికి హయ్యర్ పెన్షన్ పెంచుతూ పే ఆర్డర్లను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇటీవల కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే పార్లమెంట్లో మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్న వారి దరఖాస్తులను పరిశీలన జరుగుతుందని పేర్కొన్నారు. అర్హత కలిగిన వారిలో ఇప్పటికే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ప్రాసెస్ చేసి జారీ చేసినట్లు తెలిపారు. అలాగే అధిక పెన్షన్లు పొందడానికి అదనపు మొత్తాలను డిపాజిట్లు చేయాలని ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఒక లక్ష అరవై ఐదు వేల మంది అర్హత గల సభ్యులను కోరిందని ఆమె పార్లమెంటుకు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్ అప్లికేషన్లను పరిష్కరించడానికి ఒక్కో దరఖాస్తును నిశితంగా పరిష్కరిస్తున్నామని కేంద్ర మంత్రి అన్నారు. దరఖాస్తుల ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి ఫీల్డ్ ఆఫీసులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి సుప్రీంకోర్టు నిర్ణయం ఆధారంగా హయ్యర్ పెన్షన్ పైన కసరత్తు జరుగుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అధిక వేతనాలపై పెన్షన్ కోసం దరఖాస్తులను ఫార్వర్డ్ చేయడానికి యజమానులకు చివరి అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. ముఖ్యంగా ఎవరైతే అదనపు మొత్తం చెల్లిస్తారో వారికి ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద హయ్యర్ పెన్షన్ అందించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని తెలిపారు.